ఇది తోసు, ఇది కోల్గేట్, ఇది బిస్కెట్, ఓరే బిస్కెట్, ఇది ఓరే బిస్కెట్, ఇది ఓరే బిస్కెట్, ఇది ఓరే బిస్కెట్, ఇది బిస్కెట్ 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 ఇవన్నీ. టమాటో టమాటో ఇది ఆయిల్, ఇది ఇది పాప్కార్న్, ఆయిల్, ఇది పాప్కార్న్, ఇది బనానాలు, ఇది ఆయిల్,
ఏంటిది?
పిండి,
పిండి, ఆశీర్వాద్ పిండి.
అసిమా
ఆ.
రూప్ రూప్
బిజ్జ మమ్మీ బిజ్జ
పన్నీర్.
అన్ని మమ్మీ పని.
ఆ, ఖరాబ్ అవుతుంది, ఇంట్లో ముట్టొద్దు. నువ్వు చూపి ఇయ్యనంటే జున్ను.
పన్నీర్,
అవేమి? బ్రింజల్,
బ్రింజాల్, ఇది కూడా బ్రింజాల్,
లేడీ ఫింగర్, బెండకాయ. అది వంకాయ, అది బెండకాయ.
బెండకాయ.
ఉమ్. అన్నీ తెలుసా నీకు ఐటమ్స్? ఇవి ఎక్కడికి వెళ్ళి బుక్ చేసినాం మనం? ఏడాది తెచ్చినాం? ఉమ్.
ఏడుంచా తెచ్చినాం,
ఆ, ఆ.
ఓనర్ నుంచి ఆర్డర్ చేసినాం.
అవునా? ఫోన్ నుండి ఆర్డర్ చేసినాం. ఎక్కడ? రిలయన్స్ జియో మార్ట్. జియో మార్ట్లో ఆర్డర్ చేస్తే వచ్చేసినాయి సరుకులు కదా.
ఇది కూడా
అదేంది బిల్లు?
ఇది దిల్లు చూడు, బిల్లు.
దిల్లు కాదు, బిల్లు, బిల్, బిల్స్. ఉమ్.
మమ్మీ ఇడుంచి చూపారా?
ఏమొద్దు, సరే మరి.
చూడు.
సరేనా? కట్టా video.
Bye. Hello guys, bye. Welcome to మళ్ళీ వీడియోలో కలిసాం.
సరే, మా జున్ను వీడియో చేస్తా అంటే వీడియో చేసామండి న్యాచురల్గా, అందుకే వీడియో చేశాను. Bye friends.